హే సన్నా జాజి కావాలంటే చందమామను తీసుకొస్తాడే సన్నాజ. హే చల్లగాలి కావాలంటే చందమామను తీసుకొస్తాడే, సన్నాజాజి కావాలంటే సంత మొత్తం మోసుకొస్తాడే, అడిగింది తీరుస్తాడే, నేను కోరింది తీరుస్తాడే, లేకుండా చేస్తాడే. హే అద్దం ముందు నిలబడి అబద్ధం చెప్పలేనే, అద్దం అంటే నువ్వే మరి ఈ నిజం దాచలేనే. అద్దం ముందు నిలబడి అబద్ధం చెప్పలేనే, అద్దం అంటే నువ్వే మరి నిజం దాచలేనే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live. అందరూ లైవ్కి రండి ప్లీజ్. కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? Harish hi aunty. Hi Harish, ఎలా ఉన్నారు? ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్? భోంచేశారా హరీష్ గారు?
ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్? ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్.
హే చందమామ, హే చల్లగాలి కావాలంటే చందమామను తీసుకొస్తాడే, సన్నాజాజి కావాలంటే సంత మొత్తం మోసుకొస్తాడే, అడిగింది తెచ్చేస్తాడే.
ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్? ఒక్క మెసేజ్ పెట్టి వెళ్ళిపోవద్దు, మాట్లాడండి. వినిపిస్తలేదా? Welcome to my live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్.
సింధూరపు తేనె చిందించరావా, చిన్నారి గాలి సిరులే అందించరావా, కలలే విరిసేనే కథలే పాడేనే, ఒక నది ఓలే ఆనందం ఎద పొంగెనే. ఓ సింధూరపు తేనె.
4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేస్తూ ఉండండి ప్లీజ్. ఎక్కడి నుండి చూస్తున్నారు హరీష్? ఏ ఊరు? భోంచేశారా హరీష్ గారు? లైక్ ఇవ్వండి ప్లీజ్. హరీష్ గారు లైక్ ఇవ్వండి. మంచి పద్ధతిగా చేస్తే ఎవరు చూడరు లైవ్, కొంచెం వెరైటీగా చేస్తే చూస్తారు. ఏంటో జమ్మికుంటనా? వావ్, దగ్గరనే మాకు. ఏం చేస్తుంటారు హరీష్ గారు జమ్మికుంటలో? ఏదైనా జాబ్ చేస్తారా? వ్యవసాయం చేస్తారా? చదువుతున్నారా? కమెంట్ చేయండి ప్లీజ్. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో.
హే చల్లగాలి కావాలంటే చందమామను తీసుకొస్తాడే, సన్నాజాజి కావాలంటే.
Okay okay. ఏంటి మరి నాట్లు వేశారా? సీడీ నాట్లు వేశారా, మామూలు నాట్లు వేశారా? మేమైతే మా సైడ్ అయితే అన్ని సీడీ, ఎక్కువ ఎక్కువ సీడీ నాట్లు వేశారు మా సైడ్ అయితే. ఉత్త నాట్లు కొన్ని మాత్రమే. ఇంకా మీ సైడ్ చాలా ఉంటాయి సీడీ నాట్లు కదా. ప్లీజ్ హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి ప్లీజ్. 5 మెంబర్స్ కనిపిస్తున్నారు లైవ్లో, మాట్లాడండి ప్లీజ్. దేవుడా, కామెంట్ చేయండి ప్లీజ్. 7 మెంబర్స్ కనిపిస్తున్నారు లైవ్లో, కామెంట్ చేయండి ప్లీజ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకల్ ఓబీసీ లోకల్ నాట్లేనా? అటు సైడు బాగా వేస్తారు కదా సీడి. మన సబ్స్క్రైబర్ ఒక అతను ఉంటారు అటు, ఏం పేరబ్బా, చందు యాదవ్ అని, కోమటిపల్లె ఏదో ఊరు వాళ్ళది, కోమటిపల్లి కావచ్చు. ఎంత దూరం ఉంటుంది కోమటిపల్లి మీకు హరీష్? ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్లో చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి ప్లీజ్.
ఇద్దరు ఆడపిల్లలు మాకైతే, ఆడపిల్లలు, ఈడపిల్లలు కాదు. 6 మెంబర్ కనిపిస్తున్నారు, 6 మెంబర్స్ కనిపిస్తున్నారు. హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కరే మాట్లాడుతున్నారు హరీష్, హరీష్ గారు ఒక్కరే మాట్లాడుతున్నారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేడారం వెళ్ళారా హరీష్? మేడారం వెళ్ళారా? మేమైతే వెళ్ళాము, చాలా బాగుంది. మేడారము వెళ్ళాలంటేనే అదృష్టం చేసుకొని ఉండాలి, అలా అనిపిస్తుంది వెళ్ళినప్పుడైతే. బాగుంటుంది, చాలా ఎంజాయ్. ఆ జనాలు ఏంది, ఆ జనాలని చూస్తుంటే సూపర్గా ఉంటుంది. లేదా వెళ్ళలేదా ఏమి? హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, మాట్లాడండి ప్లీజ్. వెళ్ళారా ఎప్పుడైనా? ఎప్పుడు వెళ్ళలేదా? హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. అన్ని ఏడ్ల కంటే ఈ ఏడు చాలా బాగుంది, సూపర్. చాలా ఎక్కువ మంది వచ్చారు ఈ సంవత్సరం. అన్ని సంవత్సరాలు ఒక ఎత్తు, ఈ సంవత్సరం ఒక ఎత్తు అనిపించింది మాకైతే. పోయినసారి కంటే ఈసారి అన్ని సౌకర్యాలు చాలా బాగున్నాయి. మంచి డెకరేషన్, గద్దెల చుట్టూ మంచిగా కట్టారన్నమాట, గోడలలాగా చాలా బాగుంది.
అదంతా చూడాలంటే అదృష్టం ఉండాలనిపించింది నాకైతే. ఒక వారం రోజులు ఉండేలా వెళ్ళాలి అక్కడికి వెళ్తే, అలా అనిపించింది. కానీ మా జనాలు ఎక్కడ 2 రోజులు ఉంటారు అంతే మా జనాలు. మా పిల్లలు చదువుతున్నారండి, నాకైతే తెలియదండి ఎంత చదువుతున్నారో. ఎంత టైం అయింది?
అద్దం ముందు నిలబడి అబద్ధం చెప్పలేనే, నా అద్దం అంటే నువ్వే మరి, ఈ నిజం దాచలేనే. అద్దం ముందు నిలబడి అబద్ధం చెప్పలేనే, నా అద్దం అంటే నువ్వే మరి, ఈ నిజం దాచలేనే.
ఓకే అండి, బాయ్. అలా చూస్తూ ఉండండి, మాట్లాడద్దు. ఓకే అండి, బాయ్ మరి అందరికీ.